Apna Kanoon RTI media.
Telangana సంక్షేమ పథకాల ప్రధాన ప్రభుత్వ సలహాదారు పొద్దుటూరి సుదర్శన్ రెడ్డికి ఘన స్వాగతం పలికిన కాంగ్రెస్ నాయకులు, పార్టీ శ్రేణులు, శ్రేయోభిలాషులు అడుగడుగునా నీరాజనం పలికారు. బోధన్ నియోజకవర్గ ఎమ్మెల్యే పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య సలహాదారుడిగా ప్రమాణ స్వీకారం చేసి మొదటిసారిగా బోధన్ నియోజకవర్గానికి విచ్చేసిన సందర్భంగా నెహ్రూ నగర్ గ్రామం నుండి ఎడపల్లి వరకు ప్రధాన రహదారిలో గ్రామ గ్రామాన స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఘన స్వాగతం తెలుపుతూ పుష్పగుచ్చాలతో, శాల్వలతో సన్మానించారు. జాన్కంపేట్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న అభివృద్ధి పనులకు సుదర్శన్ రెడ్డి సేవా భవనానికి, నిజాయితీకి ఆకర్షితులై జాన్కంపేట గ్రామస్తులు, యువకులు, మహిళలు భారీగా కాంగ్రెస్ పార్టీలో చేరారు. చేరిన వారికి సుదర్శన్ రెడ్డి పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. ఎడపల్లి బాలికల గురుకుల పాఠశాలలో బాలికలు సుదర్శన్ రెడ్డికి పూలు చల్లుతూ ఆటపాటలతో ఘనంగా ఆహ్వానించి సన్మానించారు. ఈ సందర్భంగా సుదర్శన్ రెడ్డి చిన్నారులను ఉద్దేశించి మాట్లాడుతూ చిన్నారులకు భారతదేశ మొదటి ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ జన్మదిన సందర్భంగా నిర్వహించుకునే బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. విద్యార్థులు ఎంతో ఇష్టంతో చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, తాము చదువుకున్న పాఠశాలకు, తల్లిదండ్రులకు, దేశానికి, సమాజానికి మంచి పేరు తీసుకురావాలని ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి బాలికలకు సూచించారు. తాను బాగుపడుతూ తోటి వారికి సహాయపడి సమాజానికి సేవలందిస్తూ భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని ఆయన అన్నారు. ఈ స్వాగత వేడుకల్లో రాష్ట్ర Urdu academy chairman Tahir bin Hamdan, block Congress అధ్యక్షులు బిళ్లా రామ్మోహన్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంతిరెడ్డి రాజారెడ్డి, ఎడపల్లి మండల అధ్యక్షులు పులి శ్రీనివాస్, బాపునగర్ లింగం, మాజీ ZP vice chairman Rajitha Ellaiah Yadav, నాయకులు శంకర్ నాయుడు, భాస్కర్ రెడ్డి, ఎడపల్లి కాంగ్రెస్ అధ్యక్షుడు బంజకామప్ప, కిసాన్ ఖేత్ అధ్యక్షుడు ప్రసాద్, మైదం ప్రతాప్ రెడ్డి, పురం రాజశేఖర్, మచ్కూరి గంగాధర్, ఐరన్ల నవీన్, why Raj Kumar, are Swamy Goud తదితర ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శాసనసభ్యులు.
సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
బాగా జర ఫోటో తీసుకుంటా.
బోధన్ శాసనసభ్యులు.
ఫ్యూచర్, మీ భవిష్యత్తు. మనమంతా చాలి చాలని వాళ్ళం. మనం అందుకొరకే ఇటువంటి ఫిఫ్త్ నుంచి ఇంటర్మీడియట్ వరకు పెట్టించి మీరు మంచి విద్యావంతులను చేసి మెరిట్ వచ్చిన తర్వాత రేపు మంచి సైంటిస్టులు, మంచి కంప్యూటర్లో బాగా నేర్చుకొని మీకు ఉపయోగపడాలి, 10 మందికి ఉపయోగపడేటట్టు తయారవుతారా? చేతులు లేకుండా తయారయ్యేటోళ్ళు అదే ధైర్యం ఉండాలి. వేస్తారా? నో అనేది లేదు మనం. Very good, very good. ఇవాళ నెహ్రూ గారు జయంతి 136 ఇయర్స్. ఆయన పిల్లల్ని ఎందుకు దగ్గర తీసి ప్రేమిస్తాడు? చదవాలి, మంచి విద్యావంతులు కావాలి, మంచి సైంటిస్టులు కావాలని ఆయన అభిప్రాయం. ఆయన ఎప్పుడు కాలేజీ పెట్టిండు? నేను పుట్టినాక 1951లో ఐఐటి కాలేజ్ పెట్టిండు అక్కడ. అలా ఇప్పుడు ఎవరు సిఓ సుందర పిచ్చు, ఇంకొక పేరు సత్యనారాయణ గారు, ఇద్దరు ఆ కాలేజీలో చదివిన పిల్లలు, వరల్డ్లో టాప్లో ఉన్నారు. మీరు కూడా ఇక్కడ చాలా ఉత్సాహంగా బయట ఉంటుందని బోధనలు ఉన్నదాన్ని నేను మినిస్టర్ ఉన్నప్పుడు షిఫ్ట్ చేయించి ఇక్కడ బిల్డింగ్ కట్టాం. మధ్యలో 10 ఇయర్స్ మాకు కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి, కానీ తర్వాత బహుశా ప్రాబ్లమ్స్ లేకుండా ఉండిన ఉన్నాయా ప్రాబ్లమ్స్? మరి వీళ్ళు అప్పర్ క్లాసా?